Hi, hello, welcome to BRK exclusive. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు motivational speaker, life coach Kasturi Usha గారు మనతో పాటు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, ఇప్పుడు ప్రజెంట్ అంటే నిన్న మొన్న జరిగిన ఒక టాపిక్ తీసుకుందాం మనం. పిల్లలు టీచర్ని కొట్టడం ఎంతవరకు కరెక్ట్? మనం మొన్న న్యూస్లో చూసాం, ఓన్లీ మొబైల్ ఫోన్ లాక్కుందని చెప్పి ఒక టీచర్ని చెప్పుతో కొట్టింది ఒక అమ్మాయి. అది ఎంతవరకు కరెక్ట్ మేడం? తల్లిదండ్రులకి ఎలాంటి సూచనలు ఇస్తారు మీరు?
అసలు ఎంతవరకు కరెక్ట్ అన్న క్వశ్చనే రాంగ్. ఒక టీచర్ కరెక్టే కాదు.
అసలు కరెక్టే కాదు. కాదు, అది చాలా రాంగ్, అసలు కరెక్ట్ కాదు అది. దాని మీద మీరు ఏమంటారు?
ఆ అమ్మాయి ఎంత సంస్కారంగా పెరిగిందో అంటా నేనైతే. ఎందుకంటే ఇక్కడ ఆ అమ్మాయి కొట్టే వరకు ఒక టీచర్ మీద ఆ అమ్మాయి రేస్ చేసిన వాయిస్ ఉంది కదా, ఎంత అసలు ఎంత సంస్కారహీనంగా ఆ అమ్మాయి ప్రవర్తించిందో తెలిసిపోతుంది.
అవును, మనం తెలిసిపోతుంది.
అండ్ నెక్స్ట్ థింగ్, ఇప్పుడు కాలేజీకి వెళ్ళటానికి పిల్లలకి ఫోన్లు ఇస్తున్నారు అమ్మలు, Parents phone కొనిస్తున్నారు.
Yes madam.
ఫోన్ కొనిచ్చిన తర్వాత క్లాస్ రూమ్లో ఒక టీచర్ పొజిషన్ చెప్తా నేను. 40 మంది 50 మంది, ఒక్కొక్క క్లాస్లో 60-70 మంది కూడా ఉంటారు. 70 మందిలో ప్రతి పిల్ల, ప్రతి స్టూడెంట్ కాన్సన్ట్రేషన్ ఉందో లేదో అన్నది టీచర్ అబ్జర్వ్ చేయాలి. చేస్తున్నప్పుడు రాస్తున్నట్టు నటించే వాళ్ళు కూడా టీచర్ తెలిసిపోతారు.
Yes madam.
రాస్తున్నట్టు అంటే మీకు కూడా అనుభవం అయిండొచ్చు.
అనుభవమే మేడం.
రాస్తున్నట్టు నటించే వాళ్ళు, లేదా ఓవర్ యాక్షన్ చేస్తూ వినేవాళ్ళు, వేరే ఏదో హోంవర్క్ చేస్తూ ఓవర్ యాక్షన్ చేస్తూ వింటున్నట్టుగా అతిగా నటిస్తూ ఉంటారు.
వింటారు, అబ్జర్వ్ చేస్తారు టీచర్స్.
సో ఇవన్నీ టీచర్స్కి బాగా తెలిసిపోతాయి.
అవును.
ఇందులో ఈ అమ్మాయి ఇప్పుడు అది కూడా చాలా చిలిపితనం, నేను యాక్సెప్ట్ చేస్తాను దాన్ని కూడా. ఏంటి, నా వింటున్నట్టు నటించే పిల్లలు, లేదా వేరే హోంవర్క్ చేస్తూ దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నట్టు ఆ పర్టికులర్ సబ్జెక్ట్ మీద, దాన్ని కూడా నేను I don't say anything, okay let them enjoy. ఆ అమ్మాయి ఫోన్లో చూస్తుంది క్లాస్లో కాబట్టే కదా ఆవిడ ఫోన్ తీసుకుంది.
అంతే, మిస్టేక్.
క్లాస్లో లెసన్ చెప్పేటప్పుడు ఫోన్ తీసుకోవాల్సిన అవసరం, ఫోన్ చూడాల్సిన అవసరం ఏముంది?
అవును.
ఇప్పుడు ఈవిడ చెప్పే టాపిక్ కరెక్ట్గా ఉందా లేదా అని గూగుల్లో సెర్చ్ చేస్తుందా? ఓకే, రాంగ్ అయింది అమ్మాయి.
అవును.
ఆ ఫోన్ అంటే టీచర్కి ఎంత విసుగు పుడితే ఆ ఫోన్ తీసేసుకుందో.
Yes madam.
First teachers will give warning. ఎవరైనా టీచర్స్ వార్నింగ్ ఇస్తారు ఫస్ట్.
అవును అవును.
ఎన్నిసార్లు వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా ఆ అమ్మాయి నువ్వెవరు నాకు చెప్పడానికి అన్న లెక్కలోనే అమ్మాయి ఫోన్ చూస్తూ ఉండబట్టి డెఫినెట్లీ లాక్కుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఏ క్లాసెస్ చిన్న పిల్లలు కూడా అనవసరంగా పెన్సిల్తో ఆడుకుంటే పెన్సిల్ తీసేసుకుంటారు.
Yes madam.
మేము మొన్న ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు మాట్లాడుతున్నాం మీటింగ్లో, అబ్బాయి గడియారమే చూసుకుంటున్నాడు, అస్తమానం గడియారం చూసుకుంటున్నాడు.
అయ్యో! మేడం.
నేను చెప్పాను, మేము ఎంతసేపు మాట్లాడాలో మాకు తెలుసు, నువ్వు టైం చెప్పక్కర్లేదు. సో ఫస్ట్ నా గడియారం తీసుకొచ్చి ఇచ్చే నాన్న అన్నాను.
అంతే మేడం.
హ్యాపీగా చిన్నపిల్లాడు తీసుకొచ్చి గడియారం మాకు ఇచ్చేసాడు.
ఇప్పుడు ఎవరికైనా ఇరిటేషన్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నప్పుడు కెమెరామెన్లు ఆడుకుంటూ ఉంటే మీకు నచ్చుతుందా?
నచ్చదు మేడం.
కదా.
అంతే.
ఎవరి పనులు ఏ టైంలో ఏ చేసేటప్పుడు ఆ పనే కరెక్ట్గా చేయాలి.
అవును.
ఇప్పుడు అమ్మాయి ఇంట్లోకి వెళ్ళాక ఏం ఏడుస్తుందో తర్వాత విషయం. క్లాస్ రూమ్లో ఉన్నప్పుడు ఫోన్ చూసుకుంటే టీచర్కి తిక్క రేగదు.
అవును మేడం.
ఫోన్ తీసుకుంది టీచర్, తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కాదు.
లేదు లేదు. అవును మేడం.
టీచర్ ఫోన్ తీసేసుకుంది. ఏం చేస్తుంది టీచర్? ఫోన్ తీసుకుని అమ్మేస్తుందా సెకండ్ హ్యాండ్ మార్కెట్లో? కాదు కదా, 4 రోజులు పైకి ఇస్తుంది కదా.
అవును.
పేరెంట్స్ స్కూల్కి రావాలి కదా, పేరెంట్స్కి కంప్లైంట్ ఇస్తారు కదా, మేనేజ్మెంట్ వాళ్ళు ఇవ్వాలి.
అవును. ఇవ్వాలి. Yes madam.
ఇప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ఎలా ఉన్నారంటే అడ్మిషన్ పోతుందేమో అని పిల్లలు ఏమైనా పని చేసినా పట్టించుకోవట్లేదు.
అవును.
కానీ వాళ్ళ రిజల్ట్స్ కానీ వాళ్ళ బిహేవియర్ కానీ ఏమున్నా ప్రెషర్ మాత్రం టీచర్ మీద పడుతుంది. ఈ ప్రెషర్లన్నీ టీచర్ మీదే పడుతుంది. అందుకని ఆ అమ్మాయి ఆవిడ ఫోన్ తీసేసుకుంటే ఆ అమ్మాయికి అంత అర్జెంటుగా ఫోన్ లేకపోతే బతకలేని సిచ్యువేషన్ అన్నట్టుగా బిహేవ్ చేసింది.
నేను అదే అడగబోతున్నా మేడం. సరే టీచర్ తీసుకుంది, క్లాస్ డిస్టర్బ్ అవుతుందనో ఆమె లెసన్ వినట్లేదనో తీసుకుంది. ఆమె అంత ఉద్రేకానికి గురై కొట్టే అంత ఎందుకు? అంటే పెంపకంలో లోపం అంటారా, లేదనుకో చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం అంటారా? ఎలా అలా రియాక్ట్ ఎలా అవుతారు అనేది అది మెయిన్.
ఆ ఫోన్లో ఏముందో,
ఓకే.
ఆ ఫోన్లో ఏముందో, అమ్మాయి ఎవరితో చాట్ చేస్తుందో, ఏం చూస్తుందో, ఇది మాత్రం నేను ఖచ్చితంగా ఇదే అంట.
యాస్.
కనీసం ఇప్పటికి ఇన్ని రోజులైంది కదా, పేరెంట్స్ ఎప్పుడైనా ఓపెన్ అయ్యారా మీడియాకి ముందు వచ్చి మా అమ్మాయి చేసింది తప్పే అని? వాళ్ళు అంటే సిగ్గుతో తలదించుకున్నారా?
అంతే.
తల దించుకున్నా కూడా టీచర్స్కి ఆ క్షమార్పణ చెప్పాల్సిన అవసరం ఆ పేరెంట్స్కి ఉంది.
అవసరం ఉంది. అవును.
అసలు లీస్ట్ బాదర్ వాళ్ళు ఎక్కడ వాళ్ళు బయటికి రాలేదు. పోనీ ఆ అమ్మాయి అయినా రియలైజ్ అయ్యి తప్పు ఎక్కడన్నా అదేంటి, పోనీ ఏం చేసింది టీచర్, ఎందుకు తీసుకుంది, ఓ లేదా టీచర్ అస్తమానం సతాయిస్తుందా, ఏదో ఒక రీజన్ రావచ్చు కదా.
రియలైజ్ అయ్యి సారీ. ఎక్స్‌ప్లనేషన్ అనేది ఇవ్వాలి. ఇవ్వలేదు.
ఎక్కడా లేదు. సో she 100% wrong.
లేదు మేడం. అవును.
అంటే ఫోన్ అమ్మాయి రెగ్యులర్గా క్లాస్లో చూస్తుంది, ఇది మాత్రం గ్యారంటీగా అవుతుంది. ఇప్పుడు మేము చాలా స్కూల్స్కి మోటివేషన్కి వెళ్తూ ఉంటాం.
Yes madam.
అక్కడ టీచర్స్, అక్కడ హెచ్ఎం ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే పిల్లల బ్యాగుల్లో ఉండకూడని వస్తువులన్నీ ఉంటున్నాయి. దీనికి ఎవరు బాధ్యులు?
అవును.
ఉండకూడని వస్తువులు అంటే ఇప్పుడు కొన్ని స్కూల్స్లో నేనైతే ఫ్రాంక్లీ చెప్తున్నాను మీ ఛానల్ ద్వారా, Government స్కూల్లో పిల్లలకి ఇలా ఇన్ని పొరపాట్లు చేస్తున్నారు, సిగరెట్ ప్యాకెట్స్ ఉంటున్నాయి, తాగి కూడా క్లాసులకు వస్తున్నారు అన్న విషయాన్ని పబ్లిక్గా చెప్తున్నారు వాళ్ళు.
Yes madam.
గవర్నమెంట్ స్కూల్ హెచ్ఎమ్స్ చెప్తున్నారు. ప్రైవేట్ స్కూల్లో ఇంకా ఎన్ని జరుగుతున్నాయో వాళ్ళు చెప్పరు, ఎందుకంటే స్కూల్ పరువు నష్టం.
Yes. Yes madam.
ఇప్పుడు వీళ్ళకి పాకెట్ మనీ ఎక్కడి నుంచి వస్తుంది? వీళ్ళు
అవును.
రోజువారీ కూలీ చేసుకునే పిల్లల అమ్మ నాన్నల పిల్లలే గవర్నమెంట్ స్కూల్కి వస్తున్నారు. సో వీళ్ళకి పాకెట్ మనీ ఎక్కడి నుంచి వస్తుంది? మాస్టర్ ఏమనరా, అడగరా?
అదే కదా మేడం.
అంటే వాడి ఇష్టమా? అప్పుడు గురువు అంటే వాడికి లక్ష్యం ఎక్కడుంటుంది?
అవును.
ఇవాళ ఒక టీచర్ మీద చెయ్యెత్తిన అమ్మాయి రేపు తన పిల్లల్ని తను ఎలా కంట్రోల్ చేసుకుంటుంది?
Yes madam.
అసలు రియలైజేషన్ అంటే ఎక్కడుంటుంది? అంటే ఇప్పుడు అంటే నాకైతే డౌట్ వచ్చింది, ఈ అమ్మాయి ఫోన్ ఇవ్వకపోతే వాళ్ళ అమ్మ నాన్నని కూడా కొట్టి తీసుకుందేమో డౌట్ వచ్చింది నాకైతే.
అంతే కదా!
వాళ్ళ అమ్మ నాన్న కూడా ఎంత సతాయించి ఆ అమ్మాయి ఇది తీసుకుందంటే ఆ లెవెల్ వరకు ఆ అమ్మాయి వెళ్ళిందంటే ఆ అమ్మ నాన్న చిన్నప్పటి నుంచి ఆ అమ్మాయిని ఎంత గద్దరితనంగా ఉన్నా కంట్రోల్ చేయకుండా పెంచేశారేమో అన్న డౌట్ వచ్చింది నాకు.
అవును.
మేడం, మామూలుగా ఇప్పుడు టీచర్‌ని ఆ అమ్మాయి అలా చేసిన తర్వాత మేనేజ్‌మెంట్ వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? అసలు ఏం అనలేదా ఆ అమ్మాయిని?
అది ప్రైవేట్ కాలేజీ అనుకుంటా నాకు తెలిసి.
హ్మ్.
మేనేజ్మెంట్ డెఫినెట్లీ రియాక్షన్ తీసుకోవాలి.
హ్మ్.
అవన్నీ వాళ్ళు బయట పెట్టరు.
తీసుకోవాలి గదా మేడం. తీసుకుంటే ఇంకొక్కసారి జరగకుండా ఉంటుంది గదా!
తీసుకోవాలి డెఫినెట్లీ. ఇప్పుడు ఇది ఒక అలుసు కదా!
హ్మ్.
ఓకే, ఈ అమ్మాయి చెప్పు దెబ్బ కొట్టింది, రేపు మనం కత్తితో పొడి చేయొచ్చు అని.
ఏం అవ్వలేదు. అవును. ఈ చెప్పు దెబ్బ కొట్టింది న్యూస్‌లో వచ్చింది అనంటే, తర్వాత ఏమైందనేది గూడా న్యూస్‌లో చూపిస్తే రేపటి రోజున చేయకుండా ఉంటారు గదా!
చెప్పలేదు కదా, అది రాలేదు కదా, అది రాలేదు.
అదే గదా మేడం. అవును.
అంటే పేరెంట్స్ ఎక్కడ ఓపెన్ అవ్వలేదు.
హ్మ్.
ఇప్పుడు అదే ఒక టీచరు ఒక స్కూల్లో గట్టిగా మాస్టర్ కొట్టాడు అనుకోండి, ఎంత హంగామా చేస్తారు మీ మీడియా వాళ్ళు కూడా వెళ్ళి.
హ్మ్. ఓకే మేడం. హ్మ్. యెస్. అయ్యో!
అవునా కదా?
మీడియా వాళ్ళంటే ఉన్నది చూపిస్తారు మేడం.
కాదు, <laughs> లేదు, పదే పదే క్వశ్చన్స్ అడుగుతారు.
<chuckles> అవును.
కొట్టచ్చా టీచర్ని, పిల్లల్ని కొట్టచ్చా?
వాళ్ళు రియాక్షన్ ఉంటే కంపల్సరీ మీడియా అన్నిట్లలో సేమ్ వే ఉంటది మేడం.
అదే నేను అమ్మ నాన్న వెనకాల కూడా పడమంటున్నాను మిమ్మల్ని.
హ్మ్. హ్మ్.
అనవసరంగా అఘోరి వెనకాలను ఆ వర్షిని వెనకాల పడ్డారు.
తప్పకుండా మేడం. హ్మ్. వర్షిని వెనకాల.
దేశానికి ఏమైనా ఉపయోగం ఉందా వాళ్ళిద్దరి వల్ల?
హ్మ్. లేదు.
ఈ ఈ ఈ పేరెంట్స్ వెనకాల పడండి, ఈ పేరెంట్స్ వెనకాల పడండి, ఆ స్కూల్ మేనేజ్మెంట్ వెనకాల పడండి.
అవును. ఓకే.
అట్లీస్ట్ నిజాలు బయటకు వస్తాయి కదా.
అదే మేడం. అదే నేను గూడా అదే అడుగుతున్నాను. మామూలుగా అలా చేసిన తర్వాత ఆ అమ్మాయిని చర్య తీసుకోకపోతే రేపు ఇంకొకరు చేస్తారు గదా! దానికి మీరేమంటారు అంటున్నా?
అదే చర్య తీసుకోకపోతే డెఫినెట్లీ ఆ ఒక అలుసు అంటే ఏర్పడిపోతుంది. ఆల్రెడీ ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్లో మోర్ దెన్ 50% Students కానీ పేరెంట్స్ కానీ టీచర్స్ మీద రెస్పెక్ట్ అన్నది పూర్తిగా పోయింది.
హ్మ్. హ్మ్.
ఏంటంటే టీచర్స్ అంటే కొట్టకూడదు.
హ్మ్.
కొంతమంది పేరెంట్స్ ఎలా స్టేట్మెంట్లు ఇస్తారు, మా అబ్బాయికి మా అమ్మాయికి చదువు రాకపోయినా పర్వాలేదు, మీరు ఎటువంటి పనిష్మెంట్ ఇవ్వకూడదు అని.
హ్మ్.
మళ్ళీ 10th స్టాండర్డ్లో మార్కులు రాకపోతే స్కూల్లోనే బ్లేమ్ చేస్తారు, టీచర్లు ఏం పాఠం చెప్తున్నారు అనే క్వశ్చన్ కూడా అప్పుడు వాళ్ళే వేస్తారు.
మళ్ళీ స్కూల్లోనే అడుగుతారు. Yes madam.
ఇప్పుడు ముందు చిన్నప్పుడు వాళ్ళు లేటుగా వచ్చినా అడగకూడదు, హోంవర్క్ రాకపోయినా అడగకూడదు. వాళ్ళ ఫుడ్ విషయంలో గట్టిగా కేర్ తీసుకున్నా కానీ మా పిల్లలు వాళ్ళ కడుపు మేము పెట్టే ఫుడ్ వాళ్ళ ఇష్టం.
హ్మ్.
హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి కన్సర్న్ లేదు చాలామంది పేరెంట్స్కి ఈరోజు.
హ్మ్.
ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నేను.
అంటే ఒకప్పుడు ఎట్లా ఉండే అంటే మేడం, టీచర్స్‌కి కొట్టే రైట్ ఉండేది. <smacks lips> ఒకప్పుడు ఇప్పుడు మామూలుగా కొట్టొచ్చు, వాళ్ళు క్రమశిక్షణ నేర్పియొచ్చు అనేది ఉండేది. ఇప్పుడు ప్రెజెంట్ ఏందంటే టీచర్స్ Students ని కొట్టడం తప్పు అనేది ఒకటి ఫార్మ్ అవ్వడం వల్ల ఇలా జరుగుతున్నాయంటారా మీరు?
అవును, టీచర్స్ ఇప్పుడు నేను యాక్సెప్ట్ చేస్తాను, కొంతమంది టీచర్స్ ఎక్కువగా కొట్టినందువల్ల ఎవరికో డ్యామేజ్ అయ్యింది, sure that teacher should be punished, no doubt.
హ్మ్. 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 హ్మ్.
ఆ టీచర్స్ పనిష్మెంట్ ఇవ్వాలి.
హ్మ్.
కానీ అసలు టీచర్ పిల్లల్ని గట్టిగా కూడా ఏ మాట అనకూడదు అన్న ఒక రూల్ తీసుకొచ్చిన తర్వాత పిల్లలకి భరోసా ఎక్కువైపోయింది.
హ్మ్. హ్మ్.
మమ్మల్ని ఏమనరు, ఏం అనకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం చాలా సీన్లు చూసాం.
అవును.
మాస్టారు మీటింగ్లు పెట్టి ఒక హెచ్ఎం గుండీలు తీశాడు, దయచేసి చదువుకోండిరా అని.
హ్మ్. హ్మ్.
ఏంటి కర్మ?
హ్మ్. ఆ!
ఇప్పుడు పిల్లలకి పనిష్మెంట్ ఇస్తారు, ఎలాంటి గుంజలు తీయమంటారు, గోడ కుర్చీ వేయమంటారు.
Yes. Yes madam.
ఇవన్నీ ఫిజికల్ ఎక్సర్సైజెస్ యాక్చువల్గా.
Yes madam.
చెవులు రెండు చేతులతో పట్టుకొని గుంజలు తీస్తుంటే మెమరీ పవర్ పెరుగుతుంది.
హ్మ్.
అది ఒక వన్ ఆఫ్ the reasons అది. వాడు ఏదైనా Homework చేయకపోతే అలా చేయించేది ఏంటంటే ఈ పని వాడు గుర్తుపెట్టుకోవాలి అని.
Okay.
and ఇంకొకటి చూడండి, పిల్లలు ఇప్పుడు పిల్లలకి ఎలాంటి బాధ్యత లేకుండా పేరెంట్స్ కానీ మేనేజ్మెంట్ స్కూల్ వాళ్ళు కానీ చేస్తున్నారు.
Okay madam. హ్మ్.
హోంవర్క్ని డైరీలో రాయట్లా.
హ్మ్.
హోంవర్క్ డైరీ రాసినప్పుడు దాన్ని ఓపెన్ చేసి ఏం హోంవర్క్ ఉందని వాడు చూసుకొని పిల్లలు అది పేరెంట్స్కి చెప్పాల్సిన ఒక రెస్పాన్సిబిలిటీ బిల్డ్ అయ్యే ఏజ్లో అమ్మకి డైరెక్ట్గా ఫోన్లో అమ్మకో నాన్నకో ఒక నెంబర్ కనెక్ట్ చేసుకుని వాళ్ళకి హోంవర్క్ ఫోన్లో పంపించేస్తుంటే వాళ్ళ అమ్మ నాన్న వచ్చి పిల్లల్ని పుస్తకాలు ఓపెన్ చేయండి, ఈ హోంవర్క్లు ఉన్నాయి చేయండి అని చెప్తే తప్ప పిల్లలకి ఏ హోంవర్క్ ఉందో వాళ్ళకి తెలియట్లేదు.
హ్మ్. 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 Yes madam.
ఎక్కడ పిల్లలు బాగుపడే లక్షణాలు ఉన్నాయి, ఎంతమంది పిల్లలు అంటే పిల్లలు చెడిపోవడానికి శిలాపాపం తలాపిడికడు అంటారు.
హ్మ్. అవును.
ప్రతి ఒక్కళ్ళది బాధ్యత ఇక్కడ.
Yes madam.
అంటే డిజిటల్ డెవలప్మెంటు, అప్డేషన్ ఆఫ్ టెక్నాలజీని ఉపయోగించుకోవటం పిల్లలకి బాధ్యత లేకుండా చేయడం అయిపోయింది.
హ్మ్. ఓకే. మేడం, ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా చూసుకోవాలి? ఎలాంటి సూచనలిస్తారు మీరు తల్లిదండ్రులకి? క్రమశిక్షణ కోల్పోకుండా ఇల్లు అంటే పెద్దల్ని గౌరవించడం, గురువుల్ని, తల్లిదండ్రుల్ని, అమ్మమ్మలు, నానమ్మలు అందరితో రెస్పెక్టబుల్‌గా ఉండాలి అనంటే తల్లిదండ్రులు ఎలా పెంచాలి అనేది మీరు ఎలా చెప్తారు మేడం? అంటే ఎన్ని సూచనలు?
ఇప్పుడు ఒక పదం వాడావు కదా క్రమశిక్షణ అని, అందులోనే శిక్షణ ఉంది.
హ్మ్. Yes madam. అంటే కొన్ని సూచనలు.
అందులోనే
అంటే ఇలాగే మనం అంటే మామూలుగా మనం స్కూల్ ఏజ్ నుంచి ఒకప్పుడైతే 5 ఇయర్స్ ఉండే మేడం పిల్లల్ని పంపియడం.
ఇప్పుడు 3 ఏళ్లకే పడేస్తున్నారు.
ఇప్పుడు 3 ఏళ్లకే పడేస్తున్నాం. వాళ్ళకి ఊహ తెలిసి తెలవక అట్లా. ఎప్పటినుంచి వాళ్ళకి అవగాహన కల్పించాలి? పెద్దలను గౌరవించడం ఇలాంటివి.
అసలు స్కూల్ కాంపౌండ్లోకి అడుగు పెట్టిన వెంటనే వాళ్ళు ఒక కంట్రోల్లోకి వచ్చేస్తారు. ఎలా అంటే అక్కడ స్కూల్ అట్మాస్ఫియర్ అలాంటిది.
హ్మ్. అవును.
ఎక్కడ ఆ కాంపౌండ్ లోపల అడుగు పెట్టిన వెంటనే వాళ్ళు నేర్చుకునేది ఏంటి?
హ్మ్.
లైన్లో నడవాలి, పక్క వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు, అసెంబ్లీలో ఎలా నుంచోవాలి, క్లాస్ రూమ్లో ఎలా కూర్చోవాలి, లిమిటేషన్ ఆఫ్ the ప్లేసెస్లో వాడు ఎలా ఉపయోగించుకోవాలి అన్న హై డిసిప్లిన్, జీవితానికి సరిపడే డిసిప్లిన్ ఆ క్లాస్ రూమ్ బెంచ్లో, క్లాస్ రూమ్లో, చివరికి టాయిలెట్స్లో కూడా ఉంటుంది కదా ఒక క్రమశిక్షణ.
హ్మ్. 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 యాహ్! క్రమశిక్షణ. Yes madam.
అక్కడ కూడా వాళ్ళు ఫాలో అయి తీరాలి కదా. ఇవన్నీ నేర్చుకునేది స్కూల్లోనే.
హ్మ్.
ఇక్కడ ఇవన్నీ మీరు అలా పనిష్మెంట్ ఇచ్చారు, మా అబ్బాయి అసెంబ్లీలో ఎవరో కొడితే కూడా మీరు పట్టించుకోలేదు.
హ్మ్.
చాలామంది పేరెంట్స్కి ఎలాంటి కంప్లైంట్ ఉంటుందంటే మీరు ఆ పిల్లలకి ఒక పార్షియాలిటీ ఉంది, మా అమ్మాయి మా పిల్లల్ని మీరు దానిలో డ్యాన్స్లో తీసుకోలేదనో, లేదా స్పోర్ట్స్లో మీరు మార్కులు వేయలేదనో, లేకపోతే మార్కులు పేపర్స్ దిద్దేటప్పుడు మార్కులు వేయలేదనో మీరు పార్షియాలిటీ చూపిస్తున్నారు అన్న స్థాయికి పేరెంట్స్, నేనంటే చెప్తాను, నేనైతే అంటాను, దిగజారిపోయారు.
హ్మ్. తీసుకోలేదనో. హ్మ్. హ్మ్. అంటే అలాంటి పార్షియాలిటీ లేదంటారా స్కూళ్ళల్లో?
దీనివల్ల
ఉండదు అని అంటున్నారా మీరు?
ఎక్కడో ఒకళ్ళు చేసిన తప్పుకి ఊరందరినీ దండించడం తప్పు కదా.
హ్మ్.
ఓకే, పార్షియాలిటీ ఉంది అనుకుందాం. క్వశ్చన్ చేసినప్పుడు మీరు అసలు ముందు మీ పిల్లల స్టాండర్డ్ని మీరు అబ్జర్వ్ చేయండి.
హ్మ్. Yes madam.
పిల్లల స్టాండర్డ్ని అబ్జర్వ్ చేయాలి కదా.
హ్మ్.
పిల్లలకి ఎంత క్వాలిటీ ఉందో మీకు తెలియాలి కదా. వాడికి బేసిక్ ఎంత ఉందో మీకు తెలియకుండా మా వాడు రాశాడు మార్కులు వేయలేదంటే రాశాడు, అక్కడ ఏముంది?
హ్మ్. Yes madam.
నేను so many cases papers full but matter nil ఉంటాయి అందులో.
హ్మ్.
మనం పేపర్లోనే చదువుతున్నాం, 10th class పిల్లలే నీకు మార్కులు అయిపోతే చేతబడి చేస్తానని ఒకటి రాశాడు.
హ్మ్.
గబ్బర్ సింగ్ స్టోరీ ఒకటి రాశాడు.
అవును.
అలా చాలా తిరిగాయి.
చూసాను. హ్మ్. అవును మేడం.
పాటలు రాశాడు ఒకడు, ఒక సినిమాలో పాటలన్నీ రాసేసాడు.
హ్మ్.
ఇప్పుడు ఏంటది అంటే వాడిని ఎంతవరకు పట్టించుకోకపోతే వాడు ఆ పని చేసి ఉంటాడు.
హ్మ్. అవును మేడం.
లేకపోతే నేను చచ్చిపోతాను అన్నాడు ఒకడు.
హ్మ్.
అవన్నీ కూడా పేపర్లు వచ్చాయి. అంటే ఇదే వాడు పేపర్ కరెక్షన్ చేసే వాళ్ళని బెదిరిస్తున్నారా అంటే చిన్నప్పటి నుంచి చదవకుండా, బాధ్యత లేకుండా, హోంవర్క్ చేయడం ఇష్టం లేకుండా, కష్టపడి హోంవర్క్ రాయటం, క్లాస్ వర్క్ రాయటం, చదవటం, టెస్ట్ రాయటం చాలా ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ ఇది కష్టపడటం. పిల్లలు చాలామంది చెప్తారు కష్టపడి చదువు కష్టపడి చదువు అని చెప్పొద్దు, ఇష్టపడి చదవమంటాడు. ఇక్కడ కష్టం ఏంటంటే చదువుకునే టైంలో వాడికి కొన్ని పనులు, కొన్ని వ్యవహారాలు చేయాలని ఒక క్రేజీనెస్ ఉంటుంది.
Yes madam. హ్మ్.
ఆ క్రేజీనెస్ని వదిలేయటమే వాడికి కష్టం.
Yes madam.
అది వదిలేసి చదవాలి కాబట్టి అది కష్టపడి చదవటం అయింది. అంతే తప్ప చదవటానికి కష్టపడక్కర్లా.
హ్మ్. Yes madam.
వాడు పనికి మాల పనులు చేయాల్సినవన్నీ వదిలేయటమే కష్టం వాడికి.
హ్మ్.
నేనైతే అదే చెప్తా.
Yes madam.
ఇప్పుడు అదే దాన్నే కష్టపడి చదవటం అన్నారు.
Okay madam. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much madam.
Thank you.